సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామం వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సిద్దిపేట నుండి దుబ్బాక వైపు వస్తున్న ద్విచక్ర వాహనం అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న సూచిక బోర్డును ఢీకొట్టింది. వాహనంపై ఉన్న నూనె అశోక్, సంపతులకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే గమనించిన స్థానికులు వన్ జీరో ఎయిట్కు సమాచారం అందించడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న వన్ జీరో ఎయిట్ సిబ్బంది ప్రభాకర్, ఎల్లప్ప క్షతగాత్రులను ప్రాథమిక చికిత్స అందించి వన్ జీరో ఎయిట్ వాహనంలో సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రాథమిక విచారణ చేపట్టి ప్రమాదానికి గురైన వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. అతివేగంగా ద్విచక్ర వాహనంపై రావడం వల్లే రోడ్డు ప్రమాదం చోటు చేసుకుందని స్థానికులు తెలిపారు.
వాళ్ళు వస్తున్నారు సార్, ఇక్కడ దాకా కూడా వచ్చిరట.